ఆ చెప్పనా?
ఎటు పోయినావురా? ఊరే బస్తాలకు పోయినావరా?
ఆ ఊరియా బస్సులకి పోయినా, మస్తు మంది ఉన్నారు ఆడ.
మరి బస్తాలు ఉన్నాయా, అయిపోయినాయిరా?
ఈ బస్తాలు మునిగిపోని, ఈ బస్తాలు మునిగిపోని బస్తాలు ఎక్కడి అన్న? ఆడ యూరియా కోసం పొల్లు పొల్లు కొట్టుకుంటున్నారే ఆడోళ్ళు మగోళ్ళు అందరూ, ఆడోళ్ళు మగోళ్ళు అందరూ. ఆ లొల్లి కాగానే పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అంతా ఆగమామైంది ఆడ.
ఓరి నీ యొక్క పొట్టు పొడుదు అనుకున్నారా? నేనుంటే అయిపోవా?
నువ్వు ఉంటే ఏం చేస్తావు అన్న? ఆడ మధ్యలో పోయిన వాళ్ళనే పొల్లు పొల్లు కూర్చుతారు. నువ్వు ఉన్నావనుకో, నేను చింతపండు రాకినట్టు రాకుతుండ్రా, నేను చింతపండు రాకినట్టు రాకుతుండ్రా ఆడ.
ఓరి నీ యొక్క గంత పని అయిందారా? నేను ఉంటే అయిపోరా, మంచిగా ఉండరా. నేనేం మధ్యలో ఒప్పదు కానీ సినిమా చూసినట్టు మంచిగా చూద్దురా.
నువ్వు సినిమా చూసిడేమో కానీ ఆడోళ్ళు మగవాళ్ళు చిక్కలు పట్టుకుని కొట్టుకుంటారు అన్న ఆడ.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
ఏ గింత ఘోరం ఇప్పుడే మొబైల్ పాడైందిరా, ఏందో ఏమో అర్థమైతలేదు. పొద్దుగాల నాలుగు గంటలకు పోయినరా, నాలుగు గంటలకు పోయి ఏడు గంటల దాకా చూసిన, అట్లయినా కానీ చాపే తెరవప్పాయ్ ఆడ లేనే లేవురా. మళ్ళా అన్నం తిందామని వచ్చిండ్రా, వచ్చి మళ్ళా పోతున్నా. అయ్యో రోజు ఇదేరా, రోజుకి ఒకటే వస్తుంది బస్తా. ఏం చేయాలి చెప్పు? నాకున్నది నాలుగు ఎకరాలే, ఒక్కొక్క బస్తా ఇస్తే ఎన్ని రోజులు, నాలుగు రోజులు చల్లాల్సి వస్తుంది. అరే పొద్దునగా రాత్రనగా ఆనే పండుకున్నాడు అవుతుందిరా. పిల్లల్ని పిల్లల్ని అందరిని ఇచ్చిపెట్టి సపరేట్గా వచ్చి ఆనే పండుకున్నాడు అవుతుంది. చూడు గట్లుంది మన పరిస్థితి.
ఏ ఏందో ఏమో పో అన్న, ఈసారి రైతులకు మొత్తం ఏదో ఒక కష్టం వచ్చి మీద పడుతుంది.
ఏ నాకైతే వశం అయితలేదురా, మొత్తం ఆన్నే పండుడు అవుతుంది. బావికాడ నీళ్ళు కూడా చూసుడు అయితలేదు. పోయి మళ్ళీ ఇక ఎప్పుడు వస్తున్నో తెలియదా. అగో ఎటు పోతుర్రో తమ్ములు?
ఊరియా బస్సులో పోతున్నామన్నా, ఊరియా బస్సులో పోతున్నామన్నా.
అగో ఊరే బస్తాలకు మీరెందుకు పోతుర్రా? మీ అయ్య ఎటు పోయినరా? మీ అయ్య రాడట్నా?
మా అయ్య బర్రెలకు నీళ్ళు పెట్టొస్తా ఉన్నాడు. మా ఇంటికి నేను పోతున్నా, వీళ్ళింటికి వీడు పోతున్నా, వాళ్ళ ఇంటికి వాడు పోతున్నా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పో పో, మీరు పోయినట్టే మీ పని అయినట్టే పోరి.
సరే, అది మాకేమైనా భయమా?
యొక్క పోరాళ్ళకి గింత భయం లేదురో, మంచి మోతవారులే ఉన్నారు.
మంచి మాట
యొక్క ఊరే బస్తాలు వీళ్ళు ఎడ తెస్తారా? నాకైతే లేరా అంటే వాళ్ళకి ఇస్తారా?
లేతే ఫస్ట్ వాళ్ళకు లేతే ఫస్ట్ వాళ్ళకు.
ఆ, ఆ, అదే మరి వాళ్ళు అయ్యా పంపించలేదు, పోరాలను పంపించి పాడైతుండ్రు.
ఏందో ఏమో పో అన్న, వచ్చింది ఒక లారీ లోడు, ఆ లోడు కోసం ఊరు మొత్తమే పడ్డారు. దానికి దొరికిన వాళ్ళకి దొరికినంత, దొరకని వాళ్ళు అన్ని.
ఇక లోడ్ ఎప్పుడు వచ్చిందిరా? నేను తిననీకి వచ్చినప్పుడు అసలు లోడే రాకపోయారా? అంతలోనే వచ్చింది, అన్ని ఖాళీ చేసి అయిపోయిందారా? ఊరి యొక్క గిట్ల అయితే ఎప్పుడు దొరుకుతుందా నాకు?
ఏందో ఏమో పో అన్న, కింద మీద పడితే రెండు బస్తాలు దొరికినాయి. చెరొక ఎకరానికి మా అన్న నేను చల్లుకున్నాం.
ఇక నీ పని మంచిగుంది కారా, మెల్లె పోయినా రెండు వేసుకొని వచ్చినాం అయితే. అవ్వో అన్నదమ్ములు మంచిగా ఉన్నారా మీరు?
ఏం మంచి అన్న, నైట్ మొత్తం ఆడనే వండుకున్నాం, అట్లయితేనే రెండు బస్తాలు దొరికినాయి. నువ్వు ఇప్పుడు పోతున్నావు, నీకు ఒక బస్తా కూడా దొరకదు.
మరి ఎట్లా చేయాలరా? పోవాలి నా వద్దురా ఇయ్యాల?
ఇప్పుడు నువ్వు వాడికి పోయి ఏం లాభం లేదు కానీ మయ్యాడు పది సంచులు తెచ్చుకుని నా ముంగటనే పోయి వాడిని అడుగుపో అని ఇస్తాడు ఓ రెండన్న.
ఏంది మనమయ్యాడా కన్యానం సంచులు తెచ్చిండ్రా? గడ్డలే తెస్తారా? వానికి ఎట్లా ఇచ్చిర్రా మరి?
ఆడ లారీ ఆపంగానే వాడే పది బస్సాలు తీసుకున్నా.
ఆ గట్లయితే మరి పోయొస్తారా? వాని దగ్గర నన్ను అడుక్కుంటా ఇస్తాడు మా ఇస్తాడు పోయొస్తా.
పోయిరా పో.
ఇక ఈ ఊరే బస్సులోనే ఎవరు వచ్చి పాడైతలేరు. మా అయ్య పనేం లేక తెచ్చిండు.
ఓరి వారి మీ అయ్యేడు వేయండిరా కనబడతలేడు.
మా అయ్యనా? మా అయ్య పని వేండు. మా అయ్య గురించి ఏం పని పడ్డది?
ఏం లేదురా, మీ అయ్యా యూరియా బస్తాలు తెచ్చినాడుగా, ఉన్నాయేమో అడుగుదామని వచ్చిన.
నేనది పైసలు ఇచ్చే ముఖమే కాదు, ఉన్నాయని చెప్పాలా లేదని చెప్పాలా?
ఓరి వారి అడుగుతుంటే తలగా కిందకేసేమో ముచ్చట్లు పెడతావేంద్రా?
ఉన్నాయి కానీ పైసలు అయితే మళ్ళా.
పైసలు కాకపోతే పెంకాసులు ఇస్తాంరా ఏమన్నా?
అదంతేం లేదు, పైసలు ఇసి అని చెప్తా, లేకపోతే నేను ఏనేయ్యా. మా అయ్య గురించి తెలిస్తే ఎంత పిచ్చోడో నైట్ వచ్చినాక నన్ను కొడతాడు.
ఏ పైసలు అయితే మీ అయ్య వచ్చినాక ఇస్తారా రాత్రికి? ఇప్పుడైతే నాకు రెండు సంచులు కావాలి, ఇయ్య రాదు.
ఏ, లేదు లేదు లేదు. మా అయ్య షెట్ కూరే చంపుతాడు. ఉద్దర బేర ముత్తిగా అన్నాడు మా అయ్య. నీకు కావాలంటే రాత్రి వచ్చి అడుక్కో, నన్ను అడగకు.
యొక్క అయ్యనే అంటే అయ్య చుట్లోకి వెళ్ళిన వారు ఇత్తేమైతుందిరా? నీ సొమ్ము ఏమైనా పోతుందారా? ఒకటి ఇయ్య నీకు ఏమైతుందిరా? రాత్రి ఇస్తాంటారా పైసలు?
మొన్న ఒకడు గట్ల అయ్యలే పైసలు, ఇంటికి వచ్చినాక నన్ను పొట్టు పొట్టు కొట్టిండు.
యొక్క అయ్య కొడుకులు గింత పీసోలేంద్రా? గాయంతే కూడా ఒక బస్తాలు ఇయ్యనికి కూడా శాతం అయితే లేదురా మీకు? ఏమైతుందిరా ఇస్తే? నేను పైసలు ఇస్తాను పడితే చెప్తారా మీ అయ్య కొడుకుల పని దొరుకుతారా? ఏనో ఒక దగ్గర దొరికినప్పుడు మెత్తగా నలవకపోతే అడుగురా. ఏమున్నారా అయ్యా కొడుకులు?
పుణ్యానికి వచ్చింది మొత్తం నాకు అని చూస్తుడు. మీ గురించి నాకు తెలియదా?
ఏం రా వారి గైన గట్లొత్తే గైన గట్లాట ఆవురా.
మరి ఇంకేమనాలే, ఆయన గుర్తు ఊరి బస్సాలు కావాలట.
ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఉత్తి అన్న పైసలు ఏడట్నారా?
ఆయన ఇచ్చిన ముఖమేనా ఎప్పుడన్నా? పైసలు ఇయ్యడట కానీ ఉత్తి పుణ్యానికే సంచులు కావాలట.
అట్లా కాదురా, ఇందాక నాకు ఆడ కలిసిండు, మీ అయ్య దగ్గర పది బస్తాలు ఉన్నాయంటే నేనే చెప్పిన ఇడికి రమ్మని. వాళ్ళ పొలం మొత్తం ఖరాబ్ అయిందిరా, నువ్వన్నీ ఇస్తావంటే నువ్వు గిట్ల చేత్తి. మీ అయ్యకి రాత్రి పైసలు ఇస్తాను అంటే.
అలా పొలం ఖరాబ్ అయిందని మేము లాస్లో పడాలి. ఇప్పటికే మేము లాస్లో పడ్డామంటే.
నిన్ను మీ అయ్యని ఎవ్వడు మారవర్రా. అవి యూరియా బస్తాలు మూల పెట్టుకొని మురుగ పెట్టుకోర్రా, మూల పెట్టుకొని మురుగ పెట్టుకోర్రా. ఎందుకురా?
ఓ నువ్వు చెప్పాలని ఏం లేదు, మేము మురుగ పెట్టుకుంటాం, మురుగ పెట్టుకోపో. అవసరం ఉన్నాడు వచ్చి తీసుకొని పోతాడు. పో పో, మీ ఇద్దరు అనుకోని వచ్చినట్టు పరి.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఈ అయ్య కొడుకులు అంతా గింత పీసోళ్ళుర్రా పోయేటప్పుడు ఏమైనా మూట పట్టుకొని పోతారా?